Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Kakinada MP Janasena party నేత తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఆయన పనితీరు చాలా వివాదాస్పదం అవుతోంది. సరే, బిఫోర్ ఎలక్షన్స్ చూసినట్టయితే ఆయన మీద వచ్చినటువంటి ఒకనొక ఎలిగేషన్ చూసినప్పుడు జనసేన అభ్యర్థిగా ఆయన్ని ప్రకటించిన తర్వాత ఆయన మీద ఒక కంప్లైంట్ రేస్ చేయడం, ఆయన దుబాయ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాను అని, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివాను అని చెప్పి ప్రచారం చేశారు. ఎన్నికల అఫిడవిట్ దగ్గరకు వచ్చేసరికి ఆయన చెప్పినటువంటిది ఇంటర్ విద్యార్హత నమోదు. సో అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారు అనేటువంటిది ఒక పాయింట్. అక్కడ వివాదం మొదలైంది. అండ్ ఆఫ్టర్ that దుబాయ్లో మోసం చేశారు అనేటువంటి ఆరోపణలు చాలా బలంగా చక్కర్లు కొట్టాయి. సరే, కూటమి ప్రభంజనంలో ఆయన గెలిచిపోయారు. సరే, ఆయనకున్నటువంటి ఇతరత్ర వ్యాపారాలు ఇవన్నీ కూడా పక్కన పెడితే పార్టీ పరంగా ఆయనకున్నటువంటిది ముందుగా పిఠాపురంలో పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ మాత్రమే పోటీ చేయాలి, ఇంకెవరికి ఇవ్వడానికి వీలు లేదు జనసేన తరఫు నుంచి అయితే. లేదంటే హ్యాపీగా వర్మ గారు పోటీ చేసుకుని ఉండేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణే పోటీ దిగడంతో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి పిఠాపురం టికెట్ ముందు దక్కలేదు. బట్ ఆ తర్వాత కాకినాడ ఎంపీగా ప్రమోట్ చేశారు, ఎంపీగా టికెట్ ఇచ్చారు, గెలిచారు, ఇదంతా అయ్యింది. బాగానే ఉందనుకునేటువంటి తరుణంలో ఆయన పనితీరు చాలా వివాదాస్పదం అవుతోంది. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ రన్ చేసేటువంటి వాళ్ళతోటి ఆయన ఎక్కువగా అంటకాగుతున్నారు. బెట్టింగ్ సంక్రాంతి రోజుల్లో మాత్రమే కాదు, మిగతా సమయాల్లో కూడా ఎక్కువగా మిగతా వాళ్ళతోటి చేయిస్తున్నారు, లేదంటే వాళ్ళతో అత్యంత కీలకమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారు. వారి కంపెనీ ఏదైతే ఉందో ఫ్రాంచైజీది, దాంతో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఇటీవల కాలంలో తొలి వెలుగు టీవీ వారు కూడా దానికి సంబంధించి బయటికి తీసుకొచ్చారు. అలాగే సుంకర నరేష్ అనేటువంటి అడ్వకేట్ చాలా వివరాలు కూడా డీటెయిల్డ్గా బయట పెట్టారు, కాకినాడ ఎంపీ బెట్టింగ్ ముఠాలతో సంబంధాలు అని చెప్పి. సో అది కూడా పార్టీలో కాస్త బలంగా చర్చనీయాంశం అవుతుంది. ఇది మాత్రమే కాకుండా నియోజకవర్గ పనితీరు తీసుకున్నప్పుడు, యాజ్ అన్ ఎంపీ కింద తీసుకున్నప్పుడు కూడా ఆయన పనితీరు అత్యంత ఘోరంగా ఉంది అనేటువంటి ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. అది మాత్రమే కాకుండా పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటనలకి సంబంధించి సైతం ఆయన గైర్హాజరు అనే బదులు ఆయన దూరంగా ఉంటున్నారు అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. నిత్యం వివాదాలుగానే మారుతోంది అనేటువంటి ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. నిప్పులేందే పొగరాదు అనేటువంటి మాటలు కూడా ఎక్కువగా వాడుతున్నారు జనసేన నేతలు చెప్పుకుంటూ వస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ ఒక పక్కన ఒక సదాశయంతో పార్టీని నిర్మాణం చేసుకుంటూ ముందుకొచ్చి అనేక మందిని ముందుకు తీసుకొచ్చి కూటమిలో చేరి గెలిచి 100% స్ట్రైక్ రేట్ తోటి రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఆయన సేవలు చేస్తున్నారు.
అధికార విధులు నిర్వర్తిస్తున్నారు. ఆయన దగ్గర డబ్బు లేదు, పవన్ కళ్యాణ్ దగ్గర డబ్బులు లేవు. ఆయనకు ఆ సినిమాల నుంచి వచ్చేటువంటి ఆదాయం మాత్రమే వస్తుంది. లేదు ఫామ్ హౌస్లో చేసేటువంటి వ్యవసాయం ద్వారా వచ్చేటువంటి ఆదాయం అది నామినల్. ఇవి తప్ప ఆయనకంటూ వేరే వ్యాపకాలు కూడా ఏం లేవు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అట్లీస్ట్ ఉదయ్ శ్రీనివాస్కు ఉన్నట్టుగా వ్యాపారాలు అలాంటివి లేవనేది అందరికీ తెలిసిందే. ఇక వచ్చినటువంటి జీతాన్ని పవన్ కళ్యాణ్ గారు అనాథ పిల్లలకి ఇచ్చేస్తున్నారు. వచ్చేటువంటి గ్రాంట్స్ వీటన్నిటిని ఏ విధంగా చేస్తున్నారో చూస్తున్నాం. అనేక సంస్కరణలు తీసుకొస్తున్నారు, అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈవెన్ పిఠాపురం నియోజకవర్గంలో కూడా సొంత ఖర్చులతోటి ఎన్నో చేస్తూ వస్తున్నారు. బట్ నేతల దగ్గరికి వచ్చేసరికి మాత్రం కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు కావచ్చు, ఎంపీలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు కావచ్చు, విపరీత మార్గాల్లోకి వెళ్తున్నారు. పార్టీ లైన్కి విరుద్ధంగా కొంతమంది పనులు చేస్తూ వస్తున్నారు. ఇదే ఇక మనకి ఆఖరి టర్మ్, రేపన్న రోజు టికెట్ వస్తుందో లేదో తెలియదు. సో ఇప్పుడే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే చందంతో సంపాదనా పరులవుతున్నారు అనేక మార్గాల్లో అనేటువంటి ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యం. సో పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి సంబంధించి అనేక సార్లు అధినేత దగ్గర కంప్లైంట్ కూడా ఇచ్చారని, ఆయన పనితీరు ఏమాత్రం బాగోలేదు, చాలా లోపభూయిష్టంగా ఉంది, ఇప్పటికైనా కంట్రోల్ చేయకపోతే చాలా కష్టం అవుతుంది అని ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చారని, చర్యలు ఇంకా ఏం తీసుకోలేదు, ఎందుకంటే మారతారేమో అనేటువంటి ఒక అవకాశం ఇస్తూ వచ్చారు. బట్ ఇప్పుడు మార్పు కనిపించట్లేదు అన్న దాంతో అధినేతకి కూడా దూరంగానే ఎంపీని ఉంచడం జరుగుతుంది అన్నటువంటి వాదన చాలా బలంగా వినిపిస్తోంది. ముఖ్యంగా జనసేన కార్యకర్తలు మాత్రమే కాదు, కూటమి నేతలందరూ కూడా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పట్ల కాస్త కినుక వహిస్తున్నారు. ఆయన పనితీరు పట్ల ఎవరూ కూడా సంతృప్తికరంగా లేరు, ఎప్పుడూ ఏదో ఒక వివాదంలోకి వెళ్తూనే ఉన్నారు అనేటువంటి ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. అందులోనూ గతంలో ఉన్నటువంటిది దుబాయ్లో ఆర్థిక మోసాలు చేసి అక్కడి నుంచి ఇండియాకు వచ్చేశారు అన్నటువంటి విమర్శలు, ఆరోపణలు బలంగా వినిపించాయి. చాలామంది సోషల్ మీడియా వేదిక కూడా అప్పుడే పోస్టులు పెట్టడం జరిగింది. బట్ వాటన్నింటినీ కూడా లేదు, ఇవి ఆరోపణలే, నువ్వు నిరూపించుకుంటావని నాకు తెలుసు, తప్పు చేయలేదని నిరూపించుకుంటావని నాకు తెలుసు అని పవన్ కళ్యాణ్ నమ్మి టికెట్ ఇచ్చి మరి గెలిపించారు. లేదంటే అక్కడ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గెలిచేటువంటి అవకాశమే లేదు, అసలు ఆయనకి టికెట్ ఇచ్చే అవకాశం కూడా లేదు అని ముందు చాలామంది చెప్పారు. ఇప్పుడు టికెట్ ఇచ్చి గెలిచిన తర్వాత ఆయన పనితీరు పట్ల ఏ ఒక్కరూ కూడా సంతృప్తికరంగా లేరు అన్నటువంటి మాటలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఈ వివాదాలన్నిటితోటే అధినేత కూడా దూరంగా పెట్టడం జరిగింది అనేది తెలుస్తోంది. సో జనసేన పార్టీ తీరు మీద ఆ నాయకులే ఈయనకా టిక్కెట్ ఇచ్చి ఈయన వెనకాల తిరిగి ఈయన గెలిపించాము అని చెప్పి వాళ్లే ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు.
ఇంకా చాలా ఉన్నాయి. ముఖ్యంగా అఫిడవిట్లో అంతకుముందు నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశానని చెప్పి ఇంటర్మీడియట్ విద్యార్హత చూపించడం దగ్గర నుంచే వివాదం బాగా బలంగా మొదలైంది. సరే, అక్కడికి ఏదో వదిలేశారు, కూటమి ప్రభంజనం అంతా కూడా నడిచింది కాబట్టి గెలిచిపోయారు. బట్ గెలిచిన తర్వాత ఏం చేస్తున్నారు అంటే నియోజకవర్గానికి సైతం ఏం చేయడం లేదు. ముఖ్యంగా అక్కడ ఏమేం లోపాలు ఇవన్నీ బయటపడ్డాయి, ఏ ఏ కేసులు బయటికి తీశారు, పవన్ కళ్యాణ్ సైతం వెళ్ళి ఏ ఏ సమస్యలను ఎత్తి చూపించారు, పోనీ వాటి మీద ఏమైనా దృష్టి పెడతారా అంటే వాటి మీద సైతం దృష్టి పెట్టని విధంగా ఆయన పనితీరు ఉంది అన్నటువంటి ఆరోపణలు అక్కడ ప్రజానీకంలో చాలా బలంగా వినిపిస్తున్నాయంటున్నారు. సో పార్టీ నేతలు కూడా సంతృప్తికరంగా లేరు. మరి ఆయన మార్పు చెందుతారా, మార్పు చెందను, ఇంకా ఇదే ఆఖరిసారి అని అనుకుంటారా? అధినేతకి ఇప్పటికే దూరంగా ఉన్నారు, రేపు ఇక పార్టీకి కూడా దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుందా అని చర్చలు జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ వివాద రహితుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఇలాంటి వివాదాలు తెచ్చుకొచ్చేటువంటి వాళ్ళు ఎక్కువ అవుతున్నారు అనేటువంటి ఒక ఆరోపణ కూడా వినిపిస్తోంది. అది ఆయనకి పర్సనల్గా కూడా డ్యామేజ్ చేసేలాగా నడుస్తుంది. ఎందుకంటే ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయడం లేదు, డబ్బుని లెక్క చేయడం లేదు, ఏదో చెయ్యాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో ముందుకెళ్తున్నారు, కూటమిని ముందుకు తీసుకువెళ్తున్నారు, కూటమిలో చాలా బలంగా ఉన్నటువంటి నేతగా ఉన్నారు. ఆయనకి మద్దతుగా ఉండాల్సినటువంటి వాళ్ళే ఇలాంటి మురికి కూపాలలో, బెట్టింగ్ యాప్స్ లాంటి కూపాలలో, బెట్టింగ్ వ్యవహారాల్లో కూరుకుపోతూ ఉండడం అనేది నిజంగా మనస్తాపాన్ని కలిగిస్తోంది, మనస్తాపాన్ని కల్పిస్తోంది పవన్ కళ్యాణ్ గారికి. సో మార్పు అనేది ఇమీడియట్గా రావాలి, లేని పక్షంలో పవన్ కళ్యాణ్ గారే మార్పు కూడా తీసుకొస్తారు అనేది జనసేన నేతలు మాట్లాడుకుంటున్నటువంటి అంశం. చూద్దాం మరి ఎంపీ గారి పనితీరు మారుతుందా లేదంటే నేను ఇంతే అనుకుంటారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.